జనం కోసమే పుట్టినవాడు, జనసేవకుడై పెరిగినవాడు, లీడర్ the leader. జనం కోసమే ఒదిగినవాడు, జనం గుండెలో ఎదిగినవాడు, లీడర్ the leader. జనం బిడ్డగా మనసులు గెలిచి అనునిత్యం మన మేలును తలిచి నడిచేవాడు, నడిపించువాడు leader the leader.
Hi hello అందరికీ నమస్తే, welcome to political factory.
నమస్తే. కరీంనగర్ జిల్లా వీణవంక మండలం నర్సింగాపూర్ గ్రామంలో మనం ఇక్కడ ఉన్నాం. ఈ నర్సింగాపూర్లో సర్పంచ్గా పోటీ చేస్తున్నారు గూటం సమ్మిరెడ్డి గారు. వారు సర్పంచ్గా గెలిస్తే ఇక్కడ ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తారో వారిని తెలుసుకుందాం. నమస్తే సార్. నమస్తే. మీరు సర్పంచ్గా ఇక్కడ విజయం సాధిస్తే ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయాలనుకుంటున్నారు, చేస్తారు?
నర్సింగాపూర్లో చిన్న చిన్న సమస్యలు, ఇందిరమ్మ ఇల్లు రాని బాపతి వాళ్లకు ఇందిరమ్మ ఇల్లు, పింఛని రాని వాళ్లకు పింఛని, టోటల్ రోడ్లు ఏమన్నా డ్యామేజ్ ఉన్న బాపతి రోడ్లు, సౌకర్యం లేని బాపతి కరెంటు ఫోన్లు, మొత్తం ప్రజలకు వినియోగ పనులు చేయాలనేది అనుకుంటున్నా. టోటల్
మీరు ఒక మేనిఫెస్టో పెట్టుకున్నారు ఒక 20 అంశాలతోనే, అంటే ఏమేమి చేద్దాం పెట్టారు మేనిఫెస్టో మీరు?
ఇక్కడ నుండి కనపర్తి రాక రోడ్డు ఉంది, ఆ రోడ్డు చేయాలి. ఎల్లమ్మ గుడి రాక, ఎల్లమ్మ గుడి రాక రోడ్డు ఉంది, రోడ్డు చేయాలి ఫస్ట్. ఇటు వంపు తొవ్వ ఉంది, తొవ్వలు చేయాలి. రైతులకు బాటల సవలతు చేయాలి.
ఓకే.
మెయిన్ ఖచ్చితంగా ఫస్ట్ గెలిచినాక పడవలసింది రైతుల తొవ్వల మీద. మాకు వడ్ల సవలతు లేదు. గవర్నమెంట్తోని కొట్లాడైనా నేను ఎక్కడైనా పరంపోగు జాగుంటే దానికి ఇంత అంత రోడ్డు చేసి సవలతు చేసి మంచిగా సీసీ వేసి మార్కెట్ లెక్క సవలతు చేయాలనేది మెయిన్ ఆలోచన.
ఓకే.
మెయిన్
ఇప్పుడు మీకు తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది, తర్వాత మీకు ఇక్కడ ప్రణవ్ ఇక్కడ మీకు ఇన్ఛార్జిగా ఉన్నారు.
ఉంది, ఇన్ఛార్జ్ ఉన్నాడు.
వారి సహకారంతో ప్రభుత్వంతో గెలిచిన తర్వాత ఎలా ఎక్కువ నిధులు తీసుకురాగలుగుతారా, మీరు ఎట్లా చేయగలుగుతున్నారు, ఏం చేస్తారు? తర్వాత కొంతమందికి బయట ఇందిరమ్మ ఇళ్ళ విషయంలో కొంతమందికి వచ్చినా కొంతమంది రాలేదంటున్నారు, మిగతా వాళ్ళకు ఇప్పించగలరా, ఏం చేయదలుచుకున్నారు వాళ్ళని?
మెయిన్ పేదవాళ్ళు ఉన్న వాళ్ళకి ఇప్పుడు మాకు 46 ఇండ్లు వచ్చేసాయి, ఇంకో 10 20 ఉంటాయి. అందులో మేము పేదవాళ్ళు అనే దాని మీద చూసి ఇవ్వగలం.
తర్వాత మీరు ఇక్కడ బ్రిడ్జి ఒకటి కడతామని హామీ ఇస్తున్నట్టు జనాలు.
మన ఊరగట్ట పొన్న మాకు బ్రిడ్జి కావాలి, ఎందుకంటే పోయే వాళ్ళకు ఇబ్బంది అవుతుంది, అదొకటి. అట్లానే మా వీణవంక నుండి కనపర్తికి తొవ్వ ఉండే, పొన్నం ప్రభాకర్ దగ్గర కూర్చుండి, మంత్రి గారి దగ్గర కూర్చుండి నేను ఆ బాట ఒక్కటి పెట్టిస్తే మా నర్సింగాపూర్కు విపరీతమైన సవలతు ఉంటుంది. నేను వీటికంటే ఫస్ట్ చేయవలసింది అది.
Okay sir.
ఇక్కడ వీణవంక బస్ స్టాండ్ నుండి కనపర్తి వరకు వీణవంక చెరువు పొన్న బాటా ఉంటుంది. ఆ బాటను కనుక చేసి మా కాడ ఒక బ్రిడ్జి ఉంటుంది, కట్ట ఊరగుంట కట్టకాడ బ్రిడ్జి, అది ఒక్కటి కట్టినాం అనుకో ఎండాకాలం వరకు దానికి శాంక్షన్ చేసి ఇవి రెండు చేస్తే ఇక నరసింహాపురంకు విపరీతమైన డెవలప్ ఉంటుంది.
ఓకే సార్, మీరు మొదటగా మహిళల కోసం చేసే ఉపాధి ఏమన్నా ఉందా ఇక్కడ?
మహిళలకైతే చేయవలసింది లేదు, బస్సు ఫ్రీ పెట్టారు, చీరలు ఇచ్చారు, బతుకమ్మ చీరలు ఇచ్చారు. ఎవరికన్నా ముసలోళ్ళు ఉండో కొంతమందికి ఎంత చూసినా సరే కొంతమందికి పింఛన్ రాలేకపోతుంది. పింఛన్ రాని బాపత్ దాన్ని స్టార్ట్ చేసేతోనే ఫస్ట్ వాళ్ళకు తిప్పల పడి ముండబిడ్డలకు వితంతులకు కొంత తప్పిపోయిన వాళ్ళు వికలాంగులు బాపతోళ్ళు ఉంటారు కదా, మెయిన్ అది చేయవలసిన అవసరం.
అంటే
మహిళా సంఘాలకు ఆల్రెడీ గవర్నమెంటే లోన్ ఇస్తుంది, మహిళా సంఘాలకు పెట్టి లోన్ ఇస్తుంది. మనం చేసేది అభివృద్ధి ముచ్చటకు ఊరు మీద అభివృద్ధి పనులే తప్ప మెయిన్ మహిళలకు
మేనిఫెస్టో మీరు మహిళలకు కూడా కుట్టు శిక్షణలో శిక్షణ ఇస్తాను మేనిఫెస్టో పెట్టారు కదా.
ఆ కుట్టు శిక్షణ పక్కా ఇచ్చుడే, అవి ఇచ్చుడు.
కుట్టు శిక్షణలు ఇస్తాను,
అంటే ఎవరైతే కొంచెం ఉపాధి కోసం ప్రయత్నం చేస్తారో, చదువుకొని వాళ్ళు 10th వరకే చదువుకొని మామూలుగా ఉన్నారు, లేకపోతే డిగ్రీ వరకే చదువుకొని పోలేకుంటున్నారు, అటువంటి వాళ్ళకు 10 కుట్టు మిషన్లు పెట్టి మాకు షాప్ ఉంది జమ్మిగుంటన, దానిలోనే పెట్టి వాళ్ళకు ట్రైనింగ్ ఇచ్చి బతుకు తెరువు వచ్చేటోళ్ళు ఉంటాయి.
ట్రైనింగ్ ఇస్తారు. Okay okay.
ఓకే. ఇప్పుడు సార్ మొదటగా మీరు సర్పంచ్గా ఎన్నికైతే ఇక్కడ మొదటగా చేసే అభివృద్ధి ఏంటి ఈ గ్రామంలో?
ఫస్ట్ చేసేది టోటల్ మనం గ్రామానికి డెవలప్ ఫస్ట్ స్టార్టింగ్ చేయవలసిన పని అది.
First ఇస్తారు మీకు.
చిన్న చిన్న డ్యామేజ్లు అయిన రోడ్లు, చిన్న చిన్న డ్యామేజ్లు అయిన రోడ్లను కంపల్సరీ మంచిగా చేయాలి. మెయిన్ గవర్నమెంట్ దగ్గర మనకు పన్ను ఎంత వస్తుంది, సెంటర్ నుండి పన్ను ఎంత వస్తుంది, దాన్ని బట్టి ఎంత డెవలప్ అవుతుంది.
ఓకే. గతంలో ఏం చేశారు సార్ మీరు?
నేను గతంలో అగ్రికల్చర్ వ్యవసాయం చేశాను. నాకు ముగ్గురు కొడుకులు. పెద్ద కొడుకు ఇదే బోటెక్ అని అక్కడ జమ్మికుంటన ఉంది, నడిపాయన జాబ్ చేస్తాడు ఎస్ఐగా, చిన్న ఆయన డాక్టర్గా చేస్తాడు.
ఓకే.
మామూలుగా ముగ్గురు కొడుకులు మా మంచిగానే ఉన్నారు కాబట్టి నేను ఇట్లా నర్సింగాపూర్లో డెవలప్ చేయాలి అన్న ఆలోచనతోనే సర్పంచ్గా దిగా.
సార్, ప్రభుత్వము 6 గ్యారెంటీలు పెట్టింది, సంక్షేమ పథకాలు పెట్టింది, దాని గురించి మీరు ప్రజలకు ఏం చెప్పగలుగుతారు?
6 అంటే ఆరుట్లలో కొన్ని అమలయ్యాయి. అందరికీ ఏ పథకం పెట్టినా అందరికీ అందలేదు. అందిన వారికి ఖచ్చితంగానే, అందనంలో కన్నా ఉంటే సాధ్యమైనంత వరకు ఇప్పించే ప్రయత్నంలో పాల్గొంటాం.
ఖచ్చితంగా చేపిస్తారు. తర్వాత మీరు ఈ నర్సింగాపూర్ గ్రామ ప్రజలను ఏం కోరదలుచుకున్నారు చెప్పండి ఒకసారి. మీ గుర్తు కానీ లేకపోతే ఎలక్షన్లో మీరు వాళ్ళని ఏ అభ్యర్థిస్తున్నారు?
నాకు కత్తెర గుర్తు ఉంది, కత్తెర గుర్తుకేసి గొలిపిస్తే కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారా నేను ఫండ్స్ తీసుకొచ్చి విపరీతంగా పనులు చేసడానికి సహకరించాలి. గెలిస్తే నేను బ్రహ్మాండంగా పనులు చేస్తా అనేది నా ఆలోచన.